జై శ్రీరామ్. మకర రాశి వారికి మరొకసారి ఏలినాటి శని వస్తున్నది. అది ఎలా సంభవం? ఏలినాటి శని వలన ఏమవుతుంది చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడవ తారీఖున శనిదేవుడు వక్రిస్తున్నాడు. ప్రస్తుతం మీకు శని భగవానుడు మూడో స్థానంలో ఉండి మీకు ఏలినాటి శని దోషం లేకుండా ఉన్నాడు. ఎప్పుడైతే శనిదేవుడు వక్రిస్తాడో జూలై ఇరవై ఏడో తారీఖున కుంభరాశిని చూస్తున్నటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే మీకు రెండో స్థానం, అంటే మీకు ఏలినాటి శని మరొకసారి టచ్ అవుతుంది, పలకరించి వెళ్తుంది. అది ఎలాగంటే శనిదేవుడు వక్రించగానే రెండో స్థానాన్ని చూస్తున్నటువంటి ఫలితాలు కలుగుతాయి మీ మకర రాశి వారికి. అంటే మకర రాశి వారికి ఏలినాటి శని మూడవ దశ ఏదైతే ఉందో ఆ ఫలితాలు ఉంటాయి. అది అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మీకు ఏలినాటి శనిలో చాలా మంచి జరిగింది, చెడు కూడా జరిగింది, కానీ అది ఏలినాటి శని వల్ల కాదు. ఆ విషయం మీరు గ్రహించాలి. మకర రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం కూడా ఎక్కువ కాలం ఉన్నది. అదే సమయంలో ఇలాంటి ఏలినాటి శని మీకు వక్రించడం అద్భుతమైనటువంటి లాభాలు ఉంటాయి, రాజయోగాలు ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని మళ్ళీ పరిష్కరించుకుంటారు. వచ్చిన కష్టాలన్నీ కూడా పోతాయి, పోయిన ఆస్తులన్నీ కూడా వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు మంచి లాభాలు సంపాదిస్తాయి. మీ యొక్క పదవి మళ్ళీ వస్తుంది, లేదా కొత్తగా పదవి రావచ్చు. అలాగే ప్రమోషన్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో రకాల మేలు జరుగుతాయి. శని భగవానుడు వక్రించగానే మీ మకర రాశి వారికి ఎన్నో కష్ట నష్టాలు పడ్డారు, డబ్బులు పోగొట్టుకున్నారు, నిద్రలేని రాత్రులు గడిపారు, గడుపుతున్నారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఇది ఒక మంచి మార్పు. ఈ ఏలినాటి శని మీకు జూలై ఇరవై ఏడు నుంచి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో. మకర రాశి వారికి శనిదేవుడు మీ యొక్క రాశినాథుడు, అలాగే మీ పక్కన ఉన్నటువంటి కుంభరాశి వారికి కూడా శనిదేవుడు రాశ్యాధిపతి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీకు రెండో స్థానంలో అంటే స్వస్థానంలో శనిదేవుడు ఉన్నప్పుడు అది మంచి ధనయోగం, విపరీత ధనయోగం, రాజయోగం. అంటే పదవులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, తర్వాత మీ మాటకు విలువ పెరుగుతుంది, మీకు అధికారం వస్తుంది, తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి, ఆదాయాలు పెరుగుతాయి. ఒకటేంటంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు తీరుతాయి, రాజయోగాలు వస్తాయి, గొప్ప ధన సంపదలు ఉంటాయి. మీ జీవితాశయాలు నెరవేరటానికి కావాల్సినటువంటి సత్తా, బలము, గ్రహస్థితి వచ్చేస్తుంది. శనిదేవుడు మీకు రెండో స్థానంలోకి చూస్తూ వక్రించగానే ఇది ఒక గొప్ప న్యూస్ మీకు మకర రాశి వారికి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి కాలంలో మొత్తం ఏలినాటి శని ఉండదు. కానీ జూలై ఇరవై ఏడు నుంచి డిసెంబర్ పదకొండు వరకు మీకు ఏలినాటి శని ఉంటుంది. అది చాలా మంచి చేస్తుంది మకర రాశి వారికి. జై శ్రీరామ్.
మకర రాశి వారికి శనిదేవుడు రాశ్యాధిపతి. అందువల్ల బాగా మంచి చేస్తాడు. ఎంత మంచి చేస్తాడంటే తిరుగులేనటువంటి రాజయోగాలు ఇస్తాడు. ఏళ్ళనాటి శని రాగానే అద్భుతాలు జరుగుతాయి. గురుబలం మరియు శనిదేవుడి యొక్క ఏళ్ళనాటి శని ఈ రెండు కలిసి మీకు అంతులేనటువంటి సంపద ఇస్తుంది. డబ్బు కరువు తీరిపోతుంది. బంగారం గణగణ మోగుతుంది ఇంట్లో. బస్తాలు కొద్దీ డబ్బు మూలుగుతుంది. అంత గొప్ప అదృష్టాలు ఉంటాయి మకర రాశి వారికి ఈ సంవత్సరం. ఉచ్చస్థితిలో ఉన్నటువంటి గురువు మీకు సప్తమ స్థానంలో ఏడవ స్థానంలోకి సంచారం చేస్తున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా మీది కర్కాటక రాశి వారిదే. అంతులేనటువంటి.